శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. వాల్మీకి విరచితమైన శ్రీమద్రామాయణము అయోధ్యాకాండ డెబ్భై మూడవ సర్గ. భరతుడు కైకేయిపై కోపపడుట. సోదరులైన రామలక్ష్మణులను సీతాదేవియు వనముల పాలైన తీరును, తండ్రి అయిన దశరథుడు మృతుడైన వృత్తాంతమును విని భరతుడు మిగుల దుఃఖముతో కుమిలిపోయెను. అప్పుడు అతడు తల్లి కైకేయితో ఇట్లు పలికెను: నేను తండ్రిని కోల్పోయి తండ్రితో సమానుడైన అన్నయ్యకు శ్రీరామునకు దూరమై ఇప్పుడు శోకమున మునిగి ఉంటిని. అంటే దురదృష్టవంతుడైన నాకు ఇంకా ఈ రాజ్యంతో పని ఏమి? మహారాజును పొట్టన పెట్టుకుంటివి, శ్రీరాముని అడవులపాలు చేసితివి, పుండు మీద కారము చల్లినట్లు నన్ను ఎడతెగని దుఃఖములకు గురి చేసితివి. నీవు ఇక్ష్వాకు వంశమున నశింపజేయుటకు కాళరాత్రివై తాపరించితివి. నువ్వు ఇంతటి దుర్మార్గురాలవని తెలియక నిన్ను కట్టుకొని మా తండ్రి మండుచున్న కొరివిని కౌలించుకునినాడు. ఓ పాపాత్మురాలా, మా మహారాజును మృత్యు మృత్యువు కౌగుట చేర్చిన పుణ్యము నీదే. ఓ కుల కళంకిత, ఈ వంశం వారి సుఖములను శాశ్వతముగా నేలపాలు చేసితివి. సత్యసంధుడు మహాయశస్వి అయిన నా తండ్రి దశరథ మహారాజు నిన్ను కట్టుకున్న నేరమునకు నేడు తీవ్రమైన దుఃఖమున కృంగిపోయి ప్రాణములను కోల్పోయినాడు. ధర్మ పరిరక్షణమే పరమావధిగా గల నా తండ్రి దశరథ మహారాజును ఎందులకు హతమార్చితివి? నీవు నా అన్నయ్యకు శ్రీరాముని ఇంటి నుండి ఎందులకు వెడలగొట్టితివి? అతనిని అడవులపాలు చేయుటకు హేతువేమి? నీవు వ్యర్థముగా ఈ పాడు పని చేసితివి. పుత్రశోకమునకు గురి కుమిలిపోవచ్చున్న కౌసల్య మాతయు తల్లి సుమిత్రాదేవియు నా తల్లివైన నీ యొక్క పంచన చేరి ఇంకా బతికి ఉండుట దుష్కరము. మా అన్న శ్రీరాముడు ధర్మాత్ముడు, పెద్దలకు సేవలనర్చుటలో నిగ్గు తేలినవాడు. అతడు తన తల్లి యొక్క కౌసల్యాదేవిని సేవించినట్లే నీ విషయమును కూడా చక్కని గౌరవవాదముతో ప్రవర్తించునుడివాడు కదా. అట్లే దురదృష్టి గల మా పెంతల్లి కౌసల్యమాతయు ధర్మబుద్ధితో నిన్ను తన సోదరుని వలె చూచుకొనుచుండేది కదా. ఓ పాపాత్మురాలా, అటు ఉత్తమురాలైన కౌసల్యాదేవి యొక్క తనయుడును మహాత్ముడునైన శ్రీరాముని నారచీరలను ధరింపజేసి వనవాసమునకు పంపితివి. ఇప్పుడైనను నీకు ఏమాత్రము విచారము కలుగుట లేదా? శ్రీరాముడు అందరిలోనూ మంచినే చూచుడువాడు, మహాశూరుడు, ధర్మాత్ముడు, సజ్జనులు వాసిగా కన్నవాడు. అటు సత్పురుషుని నారచీరలతో వనములకు పంపి ఏమి బాపుకొనుచుందివి? శ్రీరాముని ఎడ నేను ఎట్టి భక్తి విశ్వాసములను కలిగి ఉన్నవాడనో ఆశాపాతకురాలువైన నీకు ఎరగవు. అందువలనే రాజ్యలోభము చే నీవు ఈ గొప్ప అనర్థమును తెచ్చిపెట్టితివని నేను తలంతును. పురుషశ్రేష్ఠులైన రామలక్ష్మణులే నాకు నిజంగా శక్తి ప్రదాతలు. అట్టి మహాత్ములందరూ అండదండలు లేకుండా, వారు ప్రత్యక్షముగా ఇచ్చట లేకుండా రాజ్యమును రక్షింపగల శక్తి నాకెక్కడిది? అంతేకాదు, ధర్మాత్ముడును మహాబలశాలి అయిన మా తండ్రి దశరథ మహారాజునకును శక్తిశాలి అయిన ఆ శ్రీరాముడే సర్వదా పరమాశ్రయుడు.
ఆ మహారాజు తన ఇహపర లోకమ లోకములకు ఆ శ్రీరాముని ఆశ్రయించేవాడు. మేరు పర్వతము తన రక్షణ కొరకు తన చుట్టూను వ్యాపించి ఉన్న మేరు వనముపై వలె ఆ మహారాజు తన రక్షణకే రాముని మీదనే ఆధారపడుచుండేవాడు. బలిష్టమైన వృషభము మోయగల కాడి బరువును ఒక లేగదూడ మోయలేనట్లు మహాకార్య దురంధరుడైన దశరథ మహారాజు వహించిన ఈ రాజ్యభారమును నేను నిర్వహింపజాలను. బాలుడనైన నాకు అది ఎట్లు సాధ్యమగును? నాకు ఆ శక్తి ఎక్కడిది? పలు విధములైన ఉపాయముల వలన గాని బుద్ధి బలముచే గాని ఈ రాజ్యమును పాలింపగల శక్తి నాకు ఒకవేళ లభించినను కేవలము పుత్ర వ్యామోహముచే రాజ్యాధికారమునకే ఆరాటపడిన నీ కోరికను తీర్చుటకు నేను ససేమిరా అంగీకరింపను. శ్రీరామునకు నీ యందు మాతృభక్తి లేకున్నచో పాపాత్మురాలవైన నిన్ను త్యజించుటకు నేను ఏమాత్రం వెనకాడిన వాడును కాను. నీవు పాపాత్మురాలవైనను శ్రీరామునకు నీపై మాతృభావం ఉన్నందున నిన్ను నేను త్యజింపలేకున్నాను. సన్మార్గమున విడనాడిన ఓ పాపాత్మురాలా, జ్యేష్ఠుని కాదని కనిష్ఠునకు రాజ్యాధికారమును అప్పగింపవలనడి దుర్బుద్ధి నీకు ఎట్లు కలిగినది? మన పూర్వులు దానిని సర్వదా గర్హించిరి. ఈ ఇక్ష్వాకు వంశన ఈ ఇక్ష్వాకు వంశమున పూర్వులందరూ జ్యేష్ఠునికే రాజ్యాధికారమును అప్పగించి ఉంటిరి. అదే మన వంశ సాంప్రదాయము. తక్కిన సోదరులు ఎల్లరూ ఆ పెద్దవానికి విధేయులై ఆయనను అనుసరించుండేవారు కదా. ఓ క్రూరాత్మురాలా, పరంపరగా వచ్చుతున్న రాజ్యధర్మములను నీవు ఎరగని ఎరుగవని నేను తలంతును. ఒకవేళ ఆ రాజ్యధర్మము కొంత తెలిసినను నీకు దాని ఎడల ఆదరభావము లేదని నేను అనుకుందును. జ్యేష్ఠుడు రాజ్యాభిషిక్తుడగుటచే అవిచ్ఛిన్నముగా వచ్చుతున్న రాజధర్మము ఇది రాజులందరికీ సమానముగా వర్తించును. ఇక్ష్వాకు ప్రభువులు దీనిని విశేషముగా పాటింతురు. ధర్మరక్షణకే దీక్ష వహించిన వారును వంశచరిత్రలచే వాసికెక్కిన వారును అయిన ఇక్ష్వాకు ప్రభువుల సచ్చరిత్ర గౌరవము ఈ సందర్భమున నీ వలన దెబ్బతినది. నీవు జన్మించిన కేకయ వంశమునకు చెందిన పూర్వజులు కూడా సచ్చరిత్ర గలవారే. కానీ నింద్యమైన నీ బుద్ధిమోహము నీకు ఎట్లు దాపరించినది? ఓ పాప బుద్ధి గలదానా, నేను మాత్రము నీ కోరికను నెరవేర్చు నెరవేర్చను. నీవు పూనుకొన్న ఈ కార్యము నా జీవితంకే ముప్పును గూర్చును. నీకు అప్రియమే అయినను నేను చేయబోచున్న కార్యమును గుర్చి వినుము. నేను ఇప్పుడే వెళ్ళి పుణ్యపురుషుడు ఆత్మీయులందరికీ నీ ప్రియమైన వాడు అయిన సోదరుడగు శ్రీరాముని వనముల నుండి తీసుకుని వచ్చేదను. శ్రీరాముని తీసుకుని వచ్చిన పిమ్మట మహా తేజస్వి అయిన మహాత్మునకు నేను దాసుడు నగుదును. ఇది త్రికరణ శుద్ధిగా తీసుకుని నా నిర్ణయము. మహాత్ముడైన భరతుడు తన మాటల ఈటెలతో ఆమెకు వ్యధ గుర్చుచూ ఇట్లు పలికెను. పిమ్మట శోకాతురుడై అతడు పర్వత గుహలోని సింహం వలె గర్జించెను.
వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమందులి అయోధ్యకాండనందు డెబ్భై మూడవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ వాసుదేవాయ. వాల్మీకి విరచితమైన శ్రీమద్ రామాయణము అయోధ్యకాండ డెబ్భై నాలుగవ సర్గ. భరతుడు కైకేయిని దూషించుట. భరతుడు ఆ విధముగా తన తల్లిని నిందించిన పిమ్మట మిక్కిలి క్రుద్ధుడై ఆమెతో మరలా ఇట్లనెను: క్రూరాల, దుర్మార్గురాల, ఓ కైకేయి, నీవు ధర్మభ్రష్టురాలవు కనుక ఈ రాజ్యం నుండి వెడలిపొమ్ము. మృత్యువు పాలైన రాజు కొరకు నీవు ఏడవవద్దు. నేను మరణించినట్లు భావించి నీవు జీవితాంతము ఏడువుము. దశరథ మహారాజు పరమధార్మికుడు, శ్రీరామచంద్రుడైతే సాక్షాత్తుగా ధర్మస్వరూపుడే. అట్టి సత్పురుషులు నీకు చేసిన అపకారమేమి? వారిని దొడ్డగుణములను గురించి గాని నీ సచ్చరిత్రను గురించి గాని నిందించారా? శ్రీరామునేమో అడవుల పాలు చేసితివి, మా తండ్రి గారినేమో సరాసరి పరలోకమునికే పంపితివి. ఓ కైకేయి, ఈ వంశ వినాశమునికే కారకురాలివై నీవు భ్రూణహత్యాతుల్యమైన మహాపాపమును పాపమును నీ తలపైకి తెచ్చుకుంటివి. ఇంకా నీకు నరకమే గతి. తండ్రి గారికి ప్రాప్తించిన స్వర్గమైతే నీకు దక్కదు. నీవు సకల ప్రాణులకును ప్రేమపాత్రుడైన శ్రీరాముని వనవాసమునకు పంపుట, నా తండ్రిని పరలోకమునకు చేర్చుట అను ఘోర కార్యములను చేయుట ద్వారా మహాపాపమునకు ఒడిగట్టితివి. ఈ ఘోర పాప ఫలము నిన్నే కాక నీ కొడుకునందులకు నన్నును వెంటాడునేమో అని భయమగుచున్నది. నీ కారణముగా నా తండ్రి మృత్యుముఖమును చేరినాడు. నీ వలననే శ్రీరాముడు అడవుల దారి పట్టినాడు. నీ నిమిత్తముగానే ఈ లోకమున నేను అపకీర్తి పాలైతిని. నీవు నాకు తల్లి రూపముననున్న శత్రువు, క్రూరాలవు, రాజ్యలోభముతో మంచి చెడ్డలను మరిచిన దానవు. అంతేకాదు పతిహత్యకు పాల్పడిన దానవు. అందువలన ఇక నీతో నేను మాట్లాడను. వంశమునికే మచ్చ తెచ్చిన నీ కారణముగా కౌసల్య, సుమిత్ర మొదలగు తల్లులందరూ మహా దుఃఖమున కుమిలిపోవుచుండిరి. అశ్వపతి, కేకయ మహారాజు గొప్ప ధర్మప్రభువు, మిగుల బుద్ధిమంతుడు. నీవు ఆయన వంశమున చెడబుట్టితివి. పుట్టిన వంశమునికే ముప్పు తెచ్చిన రాక్షసివి నీవు. కనుక ఆయన కూతురు నన్ను చెప్పుకొను అర్హతనే నీవు కోల్పోయితివి. పరమధార్మికుడు, సర్వదా సత్యనిరతుడు అయిన శ్రీరాముని నీవు అడవులలో పడవేసితివి. ఆ విధముగా నా తండ్రిని పుత్రదుఃఖమున ముంచి ఆయన ప్రాణములనే బలి తీసుకుంటివి. నీవు చేసిన ఈ పాడు పనుల వలన నేను తండ్రి లేని వాడనైతిని, సోదరులకు దూరమైతిని, లోకనిందకు గురి అయితిని, అందరికీ అప్రియుడనైతిని. ఓ పాపాత్మురాలా, నిత్యము ధర్మపారాయణ అయిన కౌసల్యాదేవికి పుత్రుని నుండి ఎడబాటు గుర్చితివి. పతి వియోగమును కలిగించి ఆమెకు వైధవ్యమును తెచ్చిపెట్టితివి. ఇటు దుర్మార్గురాలవైన నీకు ఇంకా ఏ లోకము ప్రాప్తించును? నీవు నరకమునికే అర్హురాలవు.
ఓ మూర్ఖురాలా, కౌసల్యాతనయుడైన శ్రీరాముడు నాకు అన్న తండ్రి వంటి వాడు, జ్యేష్ఠుడు, జితేంద్రియుడు, బంధువులకు పెన్నిధి. అట్టి మహానుభావుని గూర్చి నీవెరుగుదువా? తల్లి యొక్క అన్ని అవయవములలో ప్రవహించిన రక్తములో పాలు పంచుకొనుచో ఆమె హృదయ సంస్కారములను గ్రహించి హృదయమునందలి ఆత్మస్థాన పవిత్రను పొంది ఆమె తనువు నుండి పుత్రుడు జన్మించును. ఈ విధముగా జన్మించిన తల్లికి పుత్రుడు ప్రాణతుల్యుడు. అందువల్ల జననికి పుత్రుడు ప్రియ సత్ ప్రియతముడు. తక్కిన బంధువులందరూ ఆమెను ఆమెకు అతని తర్వాతి వారే. పూర్వం ఒకానొకప్పుడు ధర్మజ్ఞురాలును భూమిని దున్నునప్పుడు కలిగిడి కష్టములను ఎరగ ఎరిగినదియు దేవతలందరిచే పూజింపబడినదియు కామధేనువు తన పుత్రులు భూలోకమున కాడిని మోయుచో పొలమును దున్నుచో వ్యవసాయ శ్రమచే శ్రోదప్పి ఉండగా ఉండగా చూసెను. ఆ కామధేనువు తన ఇరువురు పుత్రులు భూలోకమున మధ్యాహ్నము వరకు పొలములు దున్ని అలసిపోయి ఉండుట చూసి పుత్రశోకముతో కన్నీరు గాచుతూ ఏడవసాగెను. అదే సమయమున మహాత్ముడైన దేవేంద్రుడు ఆ ధేనువు యొక్క కింది భాగమున వెళ్ళుచుండెను. అప్పుడు ఏడ్చుచున్న ఆ ధేనువు యొక్క కొన్ని కన్నీటి బిందువులు, సువాసనలు గల ఆ కన్నీటి చుక్కలు ఆ ఇంద్రుని దేహంపై పడెను. అంతటా దేవతల ప్రభువైన ఆ ఇంద్రుడు తన శరీరముపై పడిన ఆ పవిత్ర పరిమళ జల బిందువులను చూసి అవి శ్రేష్టమైన కామధేనువులకు సంబంధించినవే అని తలంచెను. అప్పుడు ఇంద్రుడు ఆకాశం వైపు పరికించి చూడగా అతడు నిలబడి ఉన్న కామధేనువు కనిపించెను. అది మిగులు దైన్యముతో దుఃఖించుచో ఏడవసాగెను. దేవతలకు ప్రభువు వజ్రపాణియు అయిన ఇంద్రుడు లోకప్రసిద్ధిగా ఉన్న కామధేనువు ఆ విధముగా శోక సంతానమునకు గురి అయి ఉండుట చూసి వెంటనే ఉద్విగ్నుడై చేతులు జోడించి ఆ ధేనువుతో ఇట్లు వచించెను. ఎల్లరికనూ హితమును గుర్చినట్టు ఓ గోమాత, మా దేవతల్లో ఎవరి నుండి అయినను తీవ్రమైన భయంకర పరిస్థితి నీకు ఎదురు కాలేదు కదా. ఇంతకును నీ శోకమునకు కారణమేమీ తెలుపము. ధీశాలి అయిన దేవేంద్రుడు ఇట్లు అడుగగా అంతట ధీరురాలైన కామధేనువు వాక్య విశారదుడైన ఆ ఇంద్రునితో ఇట్లు నుడివెను. ఓ దేవేంద్ర, పాపము శమించుగాక. మీలో ఎవరి నుండినూ నాకు భయపడవలసిన పరిస్థితులు కలగలేదు. నా పుత్రులైన వృషభములు సంకట పరిస్థితిలో పడి దుఃఖమగ్నులై ఉన్నారు. అందులకే నేను బాధపడుచున్నాను. ఓ సురప్రభు, సహజముగానే ఈ వృషభములు బక్కచిక్కి ఉన్నవి. అంతేకాక ఆదుకుని వారు లేక అలమటించుచున్నవి. పైగా ఎండకు సుడిగొట్టుకుని ఉన్నవి. మిది మిక్కిలి దయలేని రైతు చేతిలో పడి వ్యవసాయ పరిశ్రమచే దస్సి ఉన్నవి. ఇట్టి నా పుత్రుల దుఃఖస్థితిని చూసి వగచుచున్నాను. నా కడుపున పుట్టిన ఈ సుకుమారులు అంతులేని ఈ బరువును మోయలేక దుఃఖమున కృంగిపోవుచున్నారు. వారి అవస్థను చూసి నాలో దుఃఖము పొంగి పొర్లుచున్నది. తల్లికి పుత్రుడు ప్రాణతుల్యుడు కదా, ఆమెకు అతని కంటే ప్రియమైన వాడు ఎవడనుండడు? ఆ కామధేనువు యొక్క పుత్రులు వృషభములు అసంఖ్యాకముగా ఈ ప్రపంచమునందు అంతటను వ్యాపించి ఉన్నారు. అయినను ఇద్దరు పుత్రులు మిగులు శ్రమకు గురియగుట వలన కామధేను ఏడ్చుటను చూసి ఇంద్రుడు లోకమున పుత్రుని కంటే ప్రియమైన వాడు వేరొకడు ఉండడు అని తలంచెను.
కామధేనువు లోకహితమునకు పాడుబ పాటుబడినది. అందరి ఎడల సమభావముతో ప్రవర్తించు లక్షణము గలది. సకల సంపదలకు పెన్నిధి అయినది. సద్గుణములకు నెలవైనది. స్త్రీ స్వభావమును బట్టి సంతానముపై మమకారము గలది. అట్టి ఆ కామధేనువు తనకు వేల కొలది పుత్రులున్నను ఒక ఇరువరి పుత్రులకై ఇంతగా పరితపించుచున్నది. ఇంకా ఏకైక పుత్రుడైన శ్రీరాముని యొక్క ఎడబాటునకు కౌసల్యమాత ఎట్లు తట్టుకొనగలదు? ఒక్కగానొక్క కొడుకు గల కౌసల్యా సాధ్విని పుత్రశోకమునకు గురి చేసితివి. అందువల్ల నీవు ఈ లోకమునందే కాక పరలోకమునందును శాశ్వతముగా దుఃఖం దుఃఖముల పాలగుదువు. నేను అన్నయ్యైన శ్రీరామునకు ఈ రాజ్యమును అప్పగించి ఆయనకు సేవలనర్చెదను. తండ్రి గారికి ఊర్ధ్వలోక లాభములకై అంత్య సంస్కారములు నడుపుదును. త్రికరణ శుద్ధిగా చెప్పుచున్నాను, ఇందు సంశయమునకు తావులేదు. దీనివల్ల నీ మూలమున నాకు వచ్చిన కళంకము తొలగును, నాకు కీర్తి ప్రతిష్టలు అబ్బును. మహాబలశాలియు కౌసల్య తనయుడగు శ్రీరాముని ఇచ్చటికి రప్పించి రాజ్యమును అప్పగించి నేనే స్వయముగా మునీశ్వరులు నివసించడి వనములకు వెళ్ళుదును. దుష్ట సంకల్పము గల ఓ పాపాత్మురాలా, ప్రజలు దుఃఖముతో గొంతు పెగలని వారై కన్నీరు గాచుతో నన్ను చూచుచుండగా నీవు నా నెత్తిపై మోపిన ఈ పాపభారమును నేను మోయజాలను. ఇట్టి పాపాలకు ఒడిగట్టిన నీవు నీకై నీవే దండకారణ్యముల దారి పట్టుట మంచిది. లేదా అగ్నిలో దూకి గాని మెడకు ఉరి వేసుకుని గాని మరణింపము. నీకు వేరే గతి లేదు. నిరుపమాన పరాక్రమశాలైన శ్రీరాముడు రాజ్యాధికారమును చేపట్టగా నా ఈ కళంకము తొలగిపోవును. అప్పుడు నేను కృతార్థుడను కాగలను. భరతుడు ఈ విధముగా పలుకుచో దెబ్బతిని రెచ్చిపోయి బుసలు కొట్టుచున్న పాము వలె నిట్టూర్పులు విడుచుచో తోమరముతో అంకుశముతో పీడింపబడిన ఏనుగు వలె నేలపై పడిపోయెను. అంతటా పరతపుడైన పరంతపుడైన భరతుని యొక్క కన్నులు ఎర్రబారెను. ధరించి ఉన్న వస్త్రములు చెదిరెను. ఆభరణములు అన్నియు చెల్లా చెదిరాయెను. అప్పుడు ఆ రాజకుమారుడు ఉత్సవములు ముగిసిన పిమ్మట దించివేయబడిన ఇంద్రధ్వజము వలె నేలపై పడెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందలి అయోధ్యాకాండనందు డెబ్భై నాలుగవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.